అంటున్నారా మళ్ళీ యూరియా బస్తా?
ఏమో వచ్చినప్పుడు వచ్చింది అనుకోవాలి, అప్పటి వరకు డబ్బు నమ్మకం లేదు.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు ఇలాగ?
వారం 10 రోజులు అవుతుంది.
వారం రోజుల నుంచి. ఏమంటున్నారు మళ్ళీ అయితే?
ఇంకేమంటారు అంటే ఇట్లా లైన్లు నిలబడుతున్నాం, దొరికినాక దొరుకుతుంది, దొరకని వాళ్ళకి దొరకలేదు.
ఒకవేళ దొరకకపోతే ఏం పరిస్థితి?
ఇక పోవాలి, ఇక పోయి ఎవరిని అడగనీకి లేదు ఇప్పుడు అవకాశం. ఎవరిని అడగాలి, ఎవరు ఇస్తారు? ఎవరిని అడిగినా ఎవరు ఇచ్చేటట్టు, ఎవరు మాట్లాడేదికే లేదు.
స్థానికంగా రాజకీయ నాయకులు కూడా ఎవరే మాట్లాడారు?
రాజకీయం తోటిపోతే ఏం చేస్తాడు? ఈ మందులు ఇస్తాడా ఆయన? అట్లా జరుగుతుంది.
మీరు ఎప్పుడు వచ్చారమ్మా?
మేము 8 గంటలకు వచ్చినాం.
8 గంటలు.
అవును.
వస్తుంది అనుకుంటున్నారా బస్తా? బస్తా వస్తుంది అనుకుంటున్నారా?
ఏమో వస్తుందో రాదో, లైన్లో అంటే నిలబడ్డాం, ఏం చేస్తాం?
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు?
ఎన్ని రోజులు, వారం 15 రోజులు కాడ నుంచి తిరుగుతున్నాం. మక్క చేనుకి పెట్టాలంటే దొరుకుతున్నా లేదు. ఇంకా వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం. ఈ వరి చేనుకి పెట్టాలి అంటే కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు లైన్లో నిలబడి దొరుకుతుందా దొరకదా తెలియదు ఇప్పుడు. అప్పుడు ఇక మా ఈ షాప్ లేకుంటే ఇంకో షాప్ అడ్మాస్ వస్తే ఎందుకు లైన్లో ఎందుకు నిలబడతాం?
గత 10 ఏళ్లలో ఇట్లా ఉండేనా మళ్ళా?
10 ఏళ్ళ ఇట్లా ఎందుకు ఉండే లేకుండే కదా, ఇదే సంవత్సరం కదా ఇప్పుడు అయ్యేది. 10 ఏళ్ళ నుండి మంచిగానే నడిచింది, మంచిగానే ఉన్నది. కాపుదానము అయింది. అప్పుడు రోజు రావాలి, చేసుకొని పోవాలి. కానీ ఇప్పుడు ఇట్లా లేవు.